పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తనయుడు కీర్తిశేషులు గూడెం విష్ణురెడ్డి జన్మదిన సందర్భంగా అతని కుటుంబ సభ్యులు మిత్ర బృందం ఆధ్వర్యంలో స్థానిక ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఆసుపత్రిలోని రోగులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతని మిత్రులు రక్తదానం చేశారు. వారు మాట్లాడుతూ గూడెం విష్ణురెడ్డి భౌతికంగా మా మధ్య లేకపోయినా అందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన లేని లోటు మిత్రులందరికీ తీరని లోటు అని గూడెం విష్ణు జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఆయన జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం, పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తామని, భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు డివిజనల్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, అరసిపురం మాజీ M P Yadagiri Yadav, Patancheru market committee మాజీ చైర్మన్ బాయికాడి విజయ్, ఆయన కుటుంబ సభ్యులు, మిత్రులు భారీగా తరలివచ్చారు.
రమేష్ అని తీస్తాను, నువ్వు ఒక దిక్కు పట్టుకో, నేను ఒక దిక్కు పట్టుకుంటా, మంచిగా వస్తుంది. ఓకే.
తన బర్త్డేని పునస్కరించుకొని ఆగస్ట్ పద్నాలుగు మా బాల్యమిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి తన లాస్ట్ ఇయర్ తన ఆ, అయినందుకు చాలా చింతిస్తున్నాం మేము, మా మిత్రబృందం అంతా. ఈ బర్త్డే ప్రతి సంవత్సరం కూడా మేము గ్రాండ్గా తన బర్త్డే చేస్తాము. బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానివ్వండి, లంచ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఏవైతే సేవా కార్యక్రమాలు ఇంకా ఎవరికన్నా హెల్ప్ఫుల్గా ఏమన్నా ఉంటే అన్నీ కూడా విష్ణు పేరు మీద మా మిత్ర బృందం చేయడానికి మేము అన్ని విధాలుగా ముందుకొచ్చి చేస్తాము. సేవ సేవా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా మేము ముందుండి పాల్గొంటాం. Happy birthday to Vishnu.
सभी को नमस्कार। मैं संदीप पटानचेरू से। आज हमारे बड़े भाई गूडेम विष्णुवर्धन रेड्डी जी का जन्मदिन है और पिछले साल जुलाई सत्ताईस में सत्ताईस को उनका निधन हो गया था। आज वो हम सबके बीच नहीं है। हम आज उनके जयंती के शुभ संदर्भ में यहाँ पे हमारे जितने भी मिश्राना के हम लोग मित्र लोग हैं, सभी लोग का सहयोग से एक ब्लड डोनेशन कैंप और एरिया हॉस्पिटल में फ्रूट्स डोनेशन का एक कार्यक्रम रखा गया है और एक कॉन्स्टिट्यूंसी लेवल में सभी कार्यकर्ता और उनके अभिमानी फ्रेंड्स सब आ रहे हैं। और सभी से अनुरोध करूंगा, आप सब भी आके यहाँ पे अपना ब्लड ब्लड डोनेशन कैंप में शामिल हो और ये इस तरह उनका जो सेवा कार्यक्रम जो हर साल वो करते आते थे जीवित रह जाए, उस चीज़ को हम लोग आगे दोस्त लोग सब मिलके आगे बढ़ाएंगे और आगे से बहुत लंबा वक्त तक लेके जाएंगे। बहुत बहुत धन्यवाद।
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ మా విష్ణువర్ధన్ రెడ్డి జయంతి సందర్భంగా పటాన్చెరు ఏరియా ఆసుపత్రి పరిసర ప్రాంతంలో రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మరియు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే గత సంవత్సరం జూలై ఇరవై ఏడవ తేదీన మా మధ్యలో నుంచి భౌతికంగా దూరమైన మా విష్ణువర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థం వారి మిత్ర బృందం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు మరియు విష్ణువర్ధన్ రెడ్డి మిత్ర బృందం అంతా కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అతి చిన్న వయసులోనే ప్రేమ ఆదరాభిమానాలు సంపాదించుకున్నటువంటి మా యొక్క విష్ణువర్ధన్ రెడ్డి మా మధ్యన భౌతికంగా లేకపోయినా మా మనసులో ఎప్పటికీ చిరస్థాయిగా చిరస్మరణీయంగా ఉంటా ఉన్నాడు. ఉండే విధంగా ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డికి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆదరాభిమానాలు కలిగినటువంటి మిత్రులు ఉన్నారు. అతి చిన్న వయసులోనే ప్రేమను సంపాదించుకున్నటువంటి విష్ణు ఎప్పటికీ కూడా మా మధ్యలోనే ఉన్నట్టుగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ ఆయన చేసినటువంటి సేవ కానీ, మిత్రులతో ఉన్నటువంటి అభిమానం కానీ అది ఎప్పటికీ చెడిపోనిది. ఆ రకంగా ఆయన ఆద ఆదరాభిమానాలు సంపాదించుకున్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఈరోజు మేమందరం ఘనంగా వీడ్కోలు నివాళులు అర్పిస్తూ మరి వారి మిత్ర బృందం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ప్రారంభించడం జరిగింది. ఇక మీదట ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో తీసుకొని ముందుకెళ్లే విధంగా మేమందరం కూడా విష్ణువర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థంగా ప్రజలకు సేవలు చేసుకుంటూ వారి అభిమానాన్ని ప్రజలకు ఏ విధంగా ఉందో అదే అభిమానాన్ని పంచుతూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ విష్ణువర్ధన్ రెడ్డికి ఘనంగా వీడ్కోలు చెప్తాము.